Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్ వస్తాయి. అలాగే ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. స్పాంజీ స్పాంజీగా ఉండే బోండాలు ఇంట్లోనే మనము తయారు చేసుకొని తినొచ్చు అనమాట. ఎలా చేసుకోవాలనేది కొంతమందికి తెలియదు కదా. ఈ ప్రాసెస్లో మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూసి మీరు ఎలా చేసుకోవాలనే దాంట్లో ఉంటుందన్నమాట మన చేతి పని. ఇది ఎప్పుడైనా ఎలా అయినా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో కూడా పిల్లల కోసం స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టవచ్చు. ఇక్కడ ఒక బౌల్లో ఒక కప్పు పెరుగు తీసుకుందాము. ఒక కప్ ఒక స్పూన్ హాఫ్ స్పూను చక్కెర, అలాగే సాల్ట్ రెండు వేసుకొని ఒక స్పూన్ మొత్తము ఆయిల్ వేసుకొని బాగా బీట్ చేయాలన్నమాట, రెండు కలిసేలాగా. ఇక్కడ బేకింగ్ సోడా వేసుకుంటున్నాను, జీలకర్ర ఒక స్పూన్ వేసుకుంటున్నాను. బాగా బీట్ చేస్తే దీనికి నురుగు వస్తుందన్నమాట. ఈ నురుగు వచ్చేంత వరకు బాగా బీట్ చేయాలి. ఇలా బీట్ అయిన దాంట్లో ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. ఒకవేళ మీకు గోధుమ పిండి నచ్చదు అని అంటే మైదా పిండినే తీసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా బీట్ చేసుకోవాలి. ఫ్లఫీగా రావాలంటే వన్ సైడ్ మాత్రమే మీరు కలుపుకుంటే బోండాలు చక్కగా వస్తాయన్నమాట. అప్పటికప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూడండి, ఈ కంటెస్టెంట్లో ఉంటే మీకు బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను నేను, ఒక వే వేసుకున్నాను అనమాట. ఇది సెకండ్ టైం అనమాట. నేను పిల్లల కోసము మామూలుగా వేసాను. దీంట్లో ఆనియన్స్, ఒక టమాటో, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని వేసుకుంటున్నాను. ఇది మేము పెద్దవాళ్ళు తినడానికి, చిన్నపిల్లలు అవన్నీ తినరు కదా, తీసి పెట్టేస్తారని వాళ్ళకి ఇలా చేసి పెట్టాలని అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టండి. Bye bye.